చూడు పెద్దయ్యా, స్పానర్ తెచ్చినా, ఈ ప్యాన్ ఉంది కదా పెద్ద ప్యాన్, దీన్ని పీక్తా.
ఆ, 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 ఆ,
అది గడ్డ లోపల ఏమన్నా డస్ట్ పడిందా, ఆ వైరింగ్ ఏమన్నా కాలిపోయిందా నువ్వు చూడాలా.
ఆ.
నువ్వు టేబుల్ ఫ్యాన్ చేస్తావు కదా.
చేస్తాను, చూస్తాను. చూసి ఎద్దుల బండి వస్తే దాంట్లో తీసుకొని ఆడ చెక్ చేస్తాం, తీసుకొని పోయి.
సరేలే, ఫస్ట్ ఆ ప్యాన్ పీక్తాను, తర్వాత చూడు.
ఆ, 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 అట్లే చెయ్యి, అట్లే చెయ్యి.
ఇట్లా కాదు చెప్తా.
కాదు, ఏం అట్లా పట్టించినావు నువ్వు? కాదు, ఒకదానికే నీళ్ళు నీళ్ళు పీకుతుండావు, ఇన్నోట నువ్వు ఎపద్దు తీస్తావు నువ్వు?
అది కాదు పెద్ద, పెద్ద పెద్ద నట్లు ఇప్పినా, లారీ టైర్లు ఇప్పినా, ఆ నట్ల కన్నా ఏం పెద్దవేం కాదు.
అరే
నువ్వు పది నిమిషాలు ఉండే గడ్డ గడ్డ చూసు.
ఇంకేటిది గడ్డ పద్దు నుంచి చూస్తున్నావు, ఒక నట్టు పీకలేదు నువ్వు, ఇవి నీ ఎపద్దు పీకుతావు నువ్వు?
నీకు డబ్బులు కావాలద్దా రిపేర్ చేసినందుకే?
అరే నే చెయ్యి చెయ్యి, నీ పని నువ్వు చెయ్యి.
ఉన్నాడా ఉన్నాడా? గాలి రాక మాది మాకు అయ్యింది. ఈ ముసలోనికి ఏమన్నా కొవ్వు ఉందా, ఏమన్నా ఉడుకు పడుతుందని వాళ్ళకి ఇది కొంచెం రిపేర్ చేపిస్తే గాలి సరిగా వస్తుందని. ఇది ఒకటి రానే రోజు.
ఎవడు స్పానర్ తీసుకుని గాలి మూటలు తెమ్మన్నాడు. అటుకో సార్ ఫోన్ చేస్తా. సార్ ఎవరో ఫ్యాన్ ఫ్యాన్ ఊపుతున్నారు సార్, ఎవరో ఎవరో పిల్లాడు, జల్దీ రండి సార్. ఆ, స్పానర్ పెట్టి ఊపుతున్నాడు సార్.
బాబా బాబా, చూసే ఇంతలా ఇంత ఈ నట్టుకు పీకేక మా పాటుండవు పట్టు.
ఏం చేస్తున్నారా? ఏం చేస్తున్నారా?
నువ్వు ఎవడు? నువ్వు మా పని మేము చేసుకుంటాము, మా ఫ్యాన్ తిరగలేదు భయా, అది కొంచెం రిపేర్ చేసుకునేకి నట్టిప్పుతున్నా, ఒక చెయ్యి.
ఎవరు ఫ్యాను ఎవరు రిపేర్ చేస్తున్నారు?
ఇప్పుడు ఫ్యాను
మా గాలి రాలేదని చెప్పి నాకు తోలుకొని వచ్చినాడు అయ్యప్ప.
టేబుల్ ఫ్యాన్ రిపేర్లో ఎక్స్పర్ట్ అబ్బా,
నువ్వు మెకానిక్,
టేబుల్ ఫ్యాన్.
మెకానిక్.
నువ్వు ఫ్యాన్ ఊపుతున్నావు. చేది తీసేది.
ఏ ఎవడురా నువ్వు? ఉండు, ఎవడురా నువ్వు? మా పాటికి మేము మా మానాన్న మేము ఇప్పుకుంటా అంటే ఏంది నీది?
ఎవడు గివుడు మాట్లాడతా? ఇంజనీర్ నేను.
ఇంజనీరా
ఇది జిందాల్ కంపెనీ ఫ్యాను, నేను ఎంప్లాయ్ ఇంజనీర్ నేనా.
నువ్వు? జిందాల్ కంపెనీ వాడు, జెండుబాబు కంపెనీ వాడు, నాకు అనవసరం. మాకి ఫ్యాన్ తిరగలేదు బాయా, నాలుగు రోజుల నుంచి వస్తున్నా ఫ్యాన్ తిరగలే, ఫ్యాన్ తిరగలేదు, ఉడుకుబట్టి సస్తానమ్మా ఊర్లో.
ఏ బుద్ధి ఉందా లేదా నీకే? ఇది ఎర్రగా వచ్చింది ఫ్యాను, ఎట్లా తిరుగుతుంది? తిరుగుతుంది.
తిరగల. పోయినసారి చలికాలంలో మీరు ఏం చేసినారు? ఆన్ చేస్తే చలి బట్టి చచ్చిపోయినారు. ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, నాలుగు రోజులు చూస్తున్నారు ఆన్ చేస్తున్నారని ఒక్కడైనా ఆన్ చేస్తున్నారా?
ఏ అది ఇప్పుడు అప్పుడే రిపేర్ కాదు, అది ప్రాబ్లం వచ్చింది. అది రిపేర్ అయ్యే టైం పడుతుంది, చాలా అవుతుంది.
చాలా అవుతుంది. సరే, ఎండాకాలము కనీసం రెండులో అన్నా పెట్టినావా, మూడులో అన్నా పెట్టినావా?
కాదు, నీ గంట ఏమన్నా పోతుందా మూలలో పెడితే? అది రిపేర్ అయ్యి ఎన్ని రోజులు వచ్చింది? నువ్వు చేస్తావా? లేదంటే ఈ అప్ప మెకానిక్ ఉన్నాడు మా దగ్గర, టేబుల్ ఫ్యాన్ రిపేర్ చేసే దాంట్లో నంబర్ వన్ చేస్తాడు. లేక సస్సున్నామయ్యా కొంపల కాడ ఏమన్నా ఉంటే అది చెయ్యి, రిపేర్ చెయ్యాలా.
ఇది ఫ్యాన్ తిరిగితే గాలి రాదు, గాలి వస్తే తిరుగుతుంది ఇది.
ఎట్లయినా ఒకటే కదా, రెండు మూడు ఆరు మూడు రెండు ఆరు, ఫ్యాన్ మాత్రం తిరగల. అది ఫ్యాన్ అంటే తిరగాల్సిందే. ఏం బా
ఏం పెద్ద నీకు చెప్పాక రాదా?
కాదు, చెప్తే ఇంటాడు అనుకుంటే ఇనే మనుషులకైతే చెప్పాలి. ఇది గాలి మరలు ఫ్యాను అని మొత్తుకొని చెప్తుంటే, ఏయ్ నువ్వురా నువ్వురా లేచిరా, నేను బూ తినేవాడు కూడా పురుసత్ కానీ నీడప్ప, చుట్టాలు వచ్చిన వస్తాను పో అంటే కూడా ఇన్నుడు.
యో పెద్దాయనా, టేబుల్ పైన గడ్డ ఉంది కదా, ఆ గడ్డ పీకి చేస్తావు కదా, దీన్ని అదే గడ్డే. ఆ
ఏడదనుకుంటే కాదు, ఆ ఫ్యాన్కి ఈ ఫ్యాన్ ఒకటి అనుకుంటావా?
ఏ నువ్వున్నాడా నువ్వున్నాడా నీకు డబ్బులు ఇస్తా.
ఏయ్ నువ్వు ఆడ
కాదు భయ్యా, ఏం ప్రాబ్లం అది ఇమ్మీడియట్లీగా దాన్ని రెడీ చేయాలా. ఫ్యాన్లు ఏమన్నా రెక్కలు ఏమన్నా అరిగిపోయినాయా, కొత్త రెక్కలు ఇప్పియాలా, లేదంటే ఇరిగిపోయినాయా వెల్డింగ్ చేపియాలా నీకు, లేదంటే చెప్పు ఆ కనెన్సర్ గడ్డ పోయిందే స్పీడ్ తిరిగేది చెప్పు, ముప్పై రూపాయలు ఇస్తాను తెచ్చుకొని.
ఏందనుకుంటున్నాడు వీడింటికి, నాకు అర్థం కాలేదు. ఏం మీ ఇంట్లో ఫ్యాన్ అనుకున్నావు దీన్ని ఏమన్నా పనికి మాల? ఇది గాలి మరల ఫ్యాను. ఇది తిరిగితే గాలి వచ్చినప్పుడు కరెంట్ ఉత్పత్తి అయితే అప్పుడు మీకు కరెంట్ ఇస్తాము. బుద్ధి అని మాట మాట్లాడతావు నువ్వు.
కరెంట్ గిరెంట్ కాదు భయ్యా, ఫ్యాన్ తిరగాల. ఆ పెద్ద ఫ్యాన్ తిరిగితేనే మా ఊరందరికీ గాలి వచ్చేది. ఫస్ట్ ఆ ఫ్యాన్ ఏం ప్రాబ్లం?
కాదురా, నీకు ఏమైనా బుద్ధి ఉందా? ఫ్యాన్ రెక్కలు వెల్డింగ్ పెట్టిస్తానంటావు, కండెన్సర్ వేస్తానంటావు, ముప్పై రూపాయలు కండెన్సర్. ముప్పై రూపాయలు కండెన్సర్ వేస్తే తిరిగే ఫ్యాన్ అయితే తలకాయ ఉండి మాట్లాడుతున్నావు లేక మాట్లాడుతున్నావు నువ్వు? అది దింపుతానంటావు, అది దింపాలంటే లక్షలు ఖర్చు వస్తుంది. బుద్ధి లేనివాడా
నాకు బుద్ధి లేదంటావా? ఇంతలా ఉంటే బుద్ధి, నాకు బుద్ధి లేని ఆధార్ కార్డు ఇచ్చిరా, నాకు బుద్ధి లేనిది ఓటర్ ఐడి ఇచ్చిరా, నాకు బుద్ధి లేనిది రేషన్ కార్డు ఇచ్చిరా, నాకు బుద్ధి లేనిది మా మామ పిల్లలు ఇచ్చిరా. ఏ నాకు తెలుసా ఏ ఫ్యాన్ ఎప్పుడు ఎక్కడ ఎంత స్పీడ్ తిరగాలి నాకు తెలుసు. కనీసం మూలన్నా పెట్టది రిపేర్ చేపించి, లేదా చెప్పు అగో మెకానిక్ కింద ఇచ్చినాడు ఇప్పుకోమోతాం.
కాదురా, ఇంజనీరే చెప్తున్నాడు లక్ష లక్షలు అవుతుందని చెప్పి. మనతో అవుతుందేమ్రా? ఏదో మేము సన్ను చేసే నాళ్ళు మేము. నువ్వు చూస్తే లక్ష లక్షలు వాళ్ళు చెప్తే కూడా ఇనువు కదరా. నువ్వే మనిషిరా నువ్వు.
యో పెద్ద నువ్వు టేబుల్ ఫ్యాన్ ఎట్లా అట్లా ఇదే. ఇప్పుడు అది కింద దింపుతాను, దింపిన తర్వాత నేను చెప్పేది వినండి ఫస్ట్. ఏంలే బేరింగ్ ఏమన్నా స్ట్రక్ అయ్యిందా, లేదంటే ఇంత గ్రీస్ ఏమన్నా పుయ్యాలా? గ్రీస్ పూసేకొచ్చు కదప్ప, ఆ గ్రీస్ పూస్తే అది తిరుగుతుంది, లేదా స్ట్రక్ అయింది బేరింగ్ స్ట్రక్ అయింటుంది, అది దింపది.
కళ్ళే కూడా అరుస్తావు కదా నువ్వు. ఇది అట్లా ఫ్యాన్ కానీ చెప్తే అర్థం కాదు నీకు.
నన్ను కళ్ళ
అయ్యో
నువ్వు ఇంకేమన్నా నువ్వు
ఏయ్
ఇది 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 వాళ్ళు వద్దు మనకి, ఏ వాళ్ళు వద్దు మనకి, మనకు వాళ్ళు
ఇప్పు ఫ్యాన్ ఇప్పు, ఫ్యాన్ ఫ్యాన్ ఇప్పు.
నెట్కల్లు, ఓ నెట్కల్లు, మీరు ఎవరో కొట్టకు సార్, రా నెట్కల్లు,
ఎవరిని ఎవరిని పిలుస్తావు?
వద్దు
నెట్కల్లు, ఓ నెట్కల్లు.
ఎవరు ఎవరు ఎవరు?
ఫ్యాన్ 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 రెడీ చేయమంటే నన్ను మాట్లాడతావా?
ఉండు ఉండు ఉండు. ఎవరు ఎవరు నువ్వు? ఎవరు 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 మీరు? ఏమి ఫ్యాన్ అట్టుకుతున్నావు, అది తెచ్చినావు, ఏం చేయదు
నన్ను కళ్ళగొట్ట అంటాడా?
సార్? కలగొట్టినావు నువ్వు.
కాదు నెట్కల్లు, వాడు వచ్చి ఎవరో ఏమో తెలియదు, ఫ్యాన్ ఒప్పుకుంటున్నాడు, రిపేర్ అంటాడు, గడ్డ అంటాడు, ముప్పై రూపాయలు అంటాడు.
ఏందిరా ఎవరు నువ్వు?
కాదా బా స్వామి, ఇప్పుడు ఫ్యాన్ నాలుగు రోజుల నుంచి బంద్ పని చేయలే, ఇంట్లోకి బంధువులు వచ్చినారు, నాకు ఉడుకు పడుతుంది. నేనేమంటా ఫ్యాన్ రిపేర్ చెయ్యి, అది ఎంత ఖర్చు అయినా కానీ వాళ్ళ అమ్మ ఎంతైనా కానీ కనీసం గడ్డి పోయిందా, రెక్కలు పోయినాయా, వాటికి రెక్కలు ఇరిగిపోయినా వెల్డింగ్ చేపిస్తా అన్న.
ఒరే సార్, ఇది ఆ ఫ్యాన్ కానీ చెప్పలేదు సార్ మీరు.
వానికి చెప్పిన ఎర్రర్ వచ్చిందని కూడా ఆయన సతాయిస్తున్నాడు.
ఎర్రరు ఎర్రరు కాదా, మా ఇంట్లో పైన ఫ్యాన్కి మూడే, టేబుల్ ఫ్యాన్కి మూడే, దీనికి మూడే.
అవును.
ఏం ఎగస్ట్రా ఉన్నాయి? ఎగస్ట్రా ఏమన్నా ఉంటే చెప్పు. టేబుల్ ఫ్యాన్ ఇది, ఊరికి గాలి వచ్చే ఫ్యాన్ ఇది. అది ఏ బేరింగ్ స్టక్ అయిందా?
చూడు వాడు మాట్లాడే మాటలు చూడు.
ఏమన్నా గ్రీస్ గినా సరిగ్గా లేదా దానికి?
ఒరే ఇది గాల్మోర్ ఫ్యాన్ రా, ఇది అటు ఊర్లోకి వచ్చేది కాదు ఇది.
వానికి తలసారి చెప్పినాను, ఇది ఆ ఫ్యాన్ కాదు చెప్పినా, వాడు దున్నిపోతున్నట్లాడు, వానికి తలకాయ లేదు.
దున్నపోతావు నీ అంత చూస్తా.
ఏయ్
ఏ మా ఊరోళ్ళు వేసుకొని వచ్చా.
మా ఫ్యాన్ కొంచెం
ఏయ్
ఏయ్
మా సార్ ఇంజనీర్ సార్ కొడతారు గలమరి సార్.
ఏ ఎగిరెగిరి కొడతావా?
ఏయ్
చూడనా నేనగీనా నేను చెప్పేది ఏమనుకుంటాడా వాడా?
వీరా వీరా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండు. కాదా ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు. కాదు కాదా ఇరా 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 ఒక్క
చెప్పు వాడికే.
ఏయ్
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అక్కడ తిరుగు నువ్వు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కాదు నెట్టుకెళ్ళి వాడు మన ఫ్యాన్ కొంచెం మనమే మాట్లాడతాడు.
Sir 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 sir
ఏయ్ నీ ఫ్యాన్ ఏంది భాయ్, నీ fan?
sir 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 sir
నెట్టుకెళ్ళనా వాడు వాడు మాట్లాడే మాట్లాడు, వాడు వాడు నా మీద చేసుకున్నా వస్తాడు.
sir వాడు తింగురు ఉన్నట్టున్నాడు సార్. వానితోనేమే తింగురు తిరునాళ్ళు పోతే తొక్కు సంపన అంటుంటుంది వానితోనా? వానితో ఏం లేదు సార్. కాదు సార్.
నా ఇంత చిన్న సమస్య క్లియర్ చేయకోకుండా నాకు పై ఆఫీసర్ నుంచి ఒత్తిడి వస్తుంది.
అవును సార్, అదేం కరెక్టే
ఏం చేయాలి దిక్కులేను, వాడు ఇనే ఏందో చెప్పిన మాట
సార్. వానికి ఏం చెప్తావు అంటే నువ్వు రెండు రోజుల్లో ఫ్యాన్ రిపేర్ చేసి నీ ఊరికి బాగా ఫుల్ గాలి ఇడుస్తామని చెప్పు సార్. రెండు మాటలు చెప్పాను చాలు.
నమ్ముతాడంట వాడు అట్లా చెప్తే.
నువ్వు చెప్పు సార్, నేను ఉన్నా కదా, నేను చూసుకుంటాను కదా సార్ అని.
సరే అట్లా కానీ
కాదురా. ఆ ఫ్యాన్ అది, ఈ ఫ్యాన్ అదిరా, ఇది మనకు సంబంధం లేదురా. మనం ఇంటి సన్న ఫ్యాన్లు
దాంట్లో ఏముంటుందో దీంట్లో ఆనా
ఏ ఇరా ఏ ఇరా ఇరా సార్ చెప్తాడు ఈయన.
ఏమంట?
చెప్పు సార్.
ఏం లేదప్ప, మీ ఊరికి గాలి రావాలంతే కదా.
అవునా
అగా ఒక రెండు రోజుల్లో పూర్తి రిపేర్ చేసి ఎంత గాలి కావాలంటే అంత గాలి ఇస్తాం.
ఇడుస్తావా?
ఇడుస్తాము.
చూస్తా చూస్తా.
చెప్తున్నా లేరా ఇరా ఇరా నేను నేను గ్యారంటీ నీకు.
ఏమే కాదా, నువ్వు కొంచెం ఇట్రా.
ఫ్యాన్ ఇస్తాడు కదా, కొంచెం బెండ్ చేసి మా ఇంటి వైపు గాలి వచ్చేటట్టు పెట్టమని
మీ ఇంటికి మీ ఇంటికి వచ్చేది పెడతలేరా?
బెండ్ చేసి.
నేనున్నా కదరా, ఇరా నేనున్నా, నేను చూసుకుంటా కదా, నీకేమి?
అదే అప్పుడబ్బా రెండు రోజుల కల్లా రెడీ కాల, పెద్ద మనిషి చెప్తున్నాడని పోతున్నా నేను.
చెప్పు, నా రెండు రోజులు గ్యారంటీ ఇస్తా.
నేను చెప్తా ఇరా, నేను చెప్పినా కదా, నీకేమి, నేనున్నా.
చూడపా, నువ్వు ఇంజనీరు, ఎందుకంటే నువ్వే బాగా చేయాలా. గ్రీస్ కానీ బేరింగ్లు ఏమైనా స్టక్ అయినాయి కానీ ఏమన్నా ఉంటే చెప్పు, రెండు వందలు ఇస్తాను నేనేం. మరి నాకు అంత అన్యాయం వద్దు, నువ్వు తీసుకో. రెండు వందలు అంటే మూడు వందలు తీసుకో, రెడీ చేయి.
ఏ ఏమి ఇరా, ఏం సార్
ఏ ఓకే, నాకు ఓకేలే,
ఇరా ఓకేనా?
సరే వస్తామా?
ఇగో మరసంగ్ ఓ ఊరికే మళ్ళీ ఈ గాడి జరిగినట్టు ఊర్లో చెప్పొద్దు.
ఇడిస్తా ఇడిస్తా.
కాదా కొంచెం బెండ్ అదే బాబాదే.
ఓకే నేను చూసుకుంటా కదా. మరసంగ్ పోండి ఇట్లా. ఏ ఇరా మరసంగ్ పో.
పాప వాడే మనిషినా వాడు అంత అధ్వానంగా తయారైనాడు వాడు.
మొరటోడు సార్ వాడు, మొరటోడు.
మమ్మ ఇంత అధ్వానం మనిషిని ఆడ చూడలేదా నేను?
అవును సార్, బాగానే నువ్వు ఇంచేపు లెక్క బాగా కొట్టినావు అంత నువ్వు.
ఓ అమ్మ తండ్రి, వాడిని చూస్తుంటే భయం అవుతుంది, వాడు దున్నుపోతున్నాడు వస్తున్నాడు ముందుకే.
వాడు ఉండే అంటున్నాడు సార్ మళ్ళీ మనిషి వాడు. వాడిని వాడిని కొట్టు వానికి కొట్టినామని తెలిస్తే వాళ్ళు టాటర్ టాటర్ వేసుకుని వస్తారు సార్.
కాదా నువ్వేం చెప్తావు రెండు రోజుల తర్వాత, ఇది రెండు రోజులు అయ్యేటట్లు లేదు, మళ్ళీ వాడు వస్తే ఏం పరిస్థితి?
రెండు రోజుల తర్వాత కదా వాడు వస్తే మళ్ళీ నేను చూసుకుంటాలే. లేదంటే ఒకటి ఏదన్నా సన్నది టేబుల్ ఫ్యాన్ మారేద్దాం మకానికి.
ఏం టేబుల్ ఫ్యాన్ వాడు రోన్ తీ పక్క తిప్పు అట్లా తిప్పి ఇదేమైనా టేబుల్ ఫ్యాన్ ఇట్లా ఇట్లా తిప్పేకినా వాడు ఇంత పెద్ద ఫ్యాన్ని ఇట్లా తిప్పు, వాళ్ళ ఇంట్లో గాలి రావాలంటున్నాడు.
వాడు ఇంత నా ఫ్యాన్ తిరగాలంటే వాడు చెప్తాడు. వాళ్ళ ఇంటి దగ్గర గాలి వచ్చాక ఇదేమో ఏందనుకున్నాడు సార్.
చాలా అధ్వానం మనుషులు అట్లా నా పోతాను రొంత అప్పుడప్పుడు ఇట్లా వస్తున్నా భయం అవుతుంది నాకు.
సరే సార్, సార్ మీకు పోండి సార్, పాపం సార్ వాళ్ళు మీకు ఈడే చేను, నా చేను ఇదే కదా సార్, సార్ ఇది నేను ఉంటా పోయి చూసుకుంటుంటాను.
వస్తానా నేను మళ్ళీ?
ఓకే సార్, మర్చం పోండి సార్. మళ్ళీ వాడు ఆయన కనపడితే ఏం మాట్లాడుతుంది sir?
Hi friends, Friends చూసారు కదా, చలికాలంలో మనం ఒక కాన్సెప్ట్ తీసాము, అది వచ్చేసి హరీప్ అన్నదే.
Hi hi.
కాన్సెప్ట్ కూడా మంచి సక్సెస్ అయింది. ఇప్పుడు ఎండాకాలంలో కూడా మరీ దా కాన్సెప్ట్ని మరీ చేద్దామని హరీప్ అని అనడంతో కాన్సెప్ట్ని తీసాం. ఇదైతే చాలా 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 ఫన్నీగా ఉంటుంది. ఇది ఎవరిని అవమానించడానికి కాదు, ఎవరిని కించపరచడానికి కాదు, ఎవరిని ఉద్దేశించి కాదు, జస్ట్ మిమ్మల్ని అందరు నవ్వించడానికి. కానీ మీరు మాత్రం ఇట్లా కొట్లాడిపోద్దండి. ఈ కాన్సెప్ట్ క్రెడిట్ గోస్ టు హరీఫ్ అన్న. Thank you for Facebook. And ఎందుకంటే మా ఫేస్బుక్ పేజీని ఫాలో చేయండి, మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండండి. మీ వీరా, I love Facebook.